నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార ప్రచారకులు స్వామి ఓం స్వరూప్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
దివ్య స్వరూపులందరికీ దివ్య ఆశీస్సులు.
అంటే చాలా మందిలో ఒక సందేహం ఉంటుందండి, తల్లిదండ్రులు చేస్తున్న పాప పుణ్యాల యొక్క ఫలితం అనేది వాళ్ళ సంతానం పైన ప్రభావం చూపిస్తుందా? అది నెగిటివ్ అయినా సరే పాజిటివ్ అయినా సరే. ఇంకొకటి, కొంతమంది ఇళ్లల్లో పిల్లలేమో అసలు ఎంత చక్కగా ఇట్లా నోట్లోంచి మాట రాగానే తల్లిదండ్రుల నోటో నోట్లోంచి వెంటనే వింటారు, వెంటనే దాన్ని ఆచరిస్తారు. కొంతమంది ఇళ్లల్లో మాత్రం కొట్టినా తిట్టినా బుజ్జగించినా ఎన్ని చేసినా కూడా ససేమిరా వినరు, మొండితనం.
వినరు, మొండి.
ఎందుకని ఇదంతా? అంటే కర్మలో ఒక భాగమా? అంటే వీళ్ళని హింసించటానికే వీళ్ళు పుట్టిర్రా, ఏదైనా కర్మతో అనుబంధం ఉండి, లేకపోతే అసలు ఏమనుకోవాలంటారు?
బాగుంది. చాలా రోజుల తర్వాత ఈ ప్రశ్నకి జవాబు చెప్పడానికి నాకు అవకాశం చిక్కింది. ఈ జనరల్గా ఎవరు నన్ను అడగలేదు, కానీ ఇది అడగాల్సిన, అందుకే అడగాల్సినవే మా విజయమ్మ తల్లి అడుగుతుంది కాబట్టి. విశేషంగా ఏంటంటే తల్లిదండ్రులు తల్లిదండ్రులు అవే ముందర వారు భగవంతుడిని గతంలో పూజలు పునస్కారాలు చేసి కోరుకునేవారు, సత్సంతానము కావాలి, పుత్ర కామేష్టి ఇలాంటి వ్రతాలు హోమాలు యాగాలు చేసేవాళ్ళు.
అవును,
వాళ్ళకి మంచి సంతానం కలిగేదమ్మా ఖచ్చితంగా. ఇప్పుడు బాబు పుట్టాలి, అమ్మాయి పుట్టాలి అనుకొని కావాలని దానికి తగ్గట్టుగా డాక్టర్ల సహకారంతో అబ్బాయి అంటే అబ్బాయి, అమ్మాయి అంటే అబ్బాయి పుట్టే రోజులు ఇవి. ట్రీట్మెంట్ ఉంది, ఫీజులు వేరేనేమో అది నాకు తెలీదు. ఇప్పుడు ఈ అవకాశం ఉంది.
అవును.
ఒకప్పుడు సంతానం ఉంటే చాలు, ఆ భగవంతుడికి ఏది ఇష్టమో వారి ప్రసాదంగా స్వీకరించేవారు. ఆ పూజలు అలా ఉండేవి. ఇప్పట్లో పూజ చేసినా పూజ చేయకపోయినా వారికి కావాలనే కావాలనుకునే పిల్లల్ని కంటున్నారు. అంటే డాక్టర్ల సహకారంతో.
అవును.
టెస్ట్ ట్యూబ్ బేబీలు ఇంకేవో రకరకాలుగా ఉన్నాయి. కవల పిల్లలు కావాలన్నా కూడా పుడుతున్నారు, చూస్తున్నాం, వింటున్నాం.
అవును, చూస్తున్నా. అవును.
అయితే ఇక్కడ అసలు పిల్లలు ఎలా కంటారు, వాళ్ళు ఈ తల్లిదండ్రులకి ఎలా పుడతారు అనే విషయం కొంచెం లోతుగా వెళ్దాం. తల్లిదండ్రులు కోరుకోవడం తప్పులేదు. ఈ ఉపాసన, దేవుడి పూజలు, సంకల్పాలు ఇలాంటివి చేసినప్పుడు ఆ ఆత్మల లోకం అనే ఒకటి ఉన్నదని గతంలో కూడా ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం. ఆత్మల లోకంలో ఉండే ఆ సతాత్మలు, మంచి ఆత్మలు, ఈ యొక్క తల్లిదండ్రులు మంచి తల్లిదండ్రులను ఎన్నుకొని ఆ గర్భంలో అవి ప్రవేశించి వాళ్ళ రుణగ్రస్తంగా ఉంటే కూడా, పూర్వజన్మలో ఎప్పుడన్నా కాంటాక్ట్ ఉంటే కూడా మరలా రుణం తీర్చుకోవడానికి కూడా కొంతమంది పుడుతూ ఉంటారు, కొన్ని ఆత్మలు.
మంచి ఆత్మలు. హ్మ్. ఆహా! ఆహా!
అప్పుడు ఆ తల్లిదండ్రులకు పుట్టి
అంటే ఈ రుణం తీర్చుకోవడం అంటే ఇందాక మనం అనుకున్నట్టు పిల్లలు తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టడము, బాగా చూసుకోవడం ఇవేనా?
అది కూడా వీలుంటుంది.
ఆ!
ఎందుకంటే పగ సాధించడం లాంటివి కూడా ఉంటాయి కదా.
అవును. అవును.
అంటే ఆత్మలకి ఆ శక్తియుక్తులు ఉంటాయి. ఆ తల్లిదండ్రులకే అవసరం లేదు, అన్నదమ్ములకే అవసరం లేదు, అప్ప చెల్లెలకి కానీ లేదు, ఫ్రెండ్స్ కానీ ఎవరినైనా అది సాధించగలుగుతుంది.
హ్మ్.
ఈ తల్లిదండ్రులకి ప్రత్యేకంగా ఆ వంశంలో ఆ తల్లిదండ్రులకి సరే గొప్ప వంశాలు అయి ఉండొచ్చు, ఈ ఆత్మలకి వంశాలతో సంబంధం ఉండదు.
ఆ! ఆ!
ఆ సోల్ నన్ను ఇబ్బంది పెట్టారు, దానికి ఆన్సర్స్ ఇవ్వాలి.
ఓహో!
టిట్ ఫర్ టాట్ అని ఇంగ్లీష్లో అంటూ ఉంటారుగా, ఆ పద్ధతి.
హ్మ్.
అయితే ఈ తల్లిదండ్రులు మంచి పూజలు పునస్కారాలు మంచి హృదయ సంకల్పంతో చేస్తే వాళ్ళకి సత్సంతానమే కలుగుతుంది చాలా వరకు.
హ్మ్. ఆ!
ఏదన్నా ఒకటి అరా ఉండొచ్చు. అందరూ మరి అందరూ మనుషుల్లో అందరూ ఉత్తములు, అందరూ దుర్మార్గులు అని కాకుండా అందరూ కలిపిందే ఈ సమాజం.
హ్మ్.
అయితే ఇక్కడ ఈ తల్లిదండ్రులు కన్నప్పుడు ఈ తల్లిదండ్రులు వాళ్ళ యొక్క రక్తమాంసాలు పంచిపెట్టి ఆ శరీరాలు, ఈ చేతులు, కాళ్ళు ఆ తల్లి గర్భంలో ఉన్నప్పుడు పెరిగి పెద్దదై భూపతనం అయ్యడం అవన్నీ మనకు తెలిసిన విషయాలు.
హ్మ్. అవును.
అయితే ఈ శరీరాలు తల్లిదండ్రులతో ఆ పిల్లలు ఖండం ఏదైతే ఉందో వీళ్ళకి బాధలు,
ఆ!
ఇబ్బందులు, తర్వాత గుణాలు, ఆరోగ్య విషయాలు ఇవన్నీ కూడా ఆ శరీరంతో పాటు క్యారీ అవుతుంది.
హ్మ్.
ఈ విషయం కొంచెం రహస్యంగా ఉండేది, ఈ మధ్యకాలంలో కొంతమంది ఒప్పుకుంటున్నారు. అందుకని డాక్టర్ల దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా ఏదైనా జబ్బు చేసి డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు అడుగుతారు, అమ్మా మీ ఇంట్లో షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు ఉన్నారా, మీ నాన్నకు ఉండిందా, మీ ముత్తాతకు ఉండేదా, తండ్రికి ఉండేదా అని అడుగుతారు.
హా! హ్మ్.
అలాగే హృద్రోగాలు, బీపీలు, స్కిన్ డిసీజెస్, హార్ట్ ఏదైనా ఇబ్బందులు మీ వాళ్ళు ఎవరికైనా ఉన్నదా ఉండేదా అని అడుగుతారు.
అవును.
డాక్టర్లు కూడా ఆ విషయాన్ని అడగడంలో మన పూర్వపు విజ్ఞానాన్ని, ప్రజ్ఞ పాఠవాలు అప్పట్లో కనుక్కున్న గొప్ప ఈ యొక్క సంస్కరించబడినటువంటి ఈ విషయాలు, శక్తికి సంబంధించిన విషయాలు ఇవన్నీ కూడాను అందులో కొన్ని రహస్యాలు ఉన్నాయి.
హ్మ్. ఆ!
ఈ డాక్టర్లు గారు అడిగినప్పుడు జెనెటిక్గా జీన్స్, తర్వాత డిఎన్ఏ, దీని ప్రకారంగా ఇవి సంతరించుకుంటూ ఉంటాయి, ట్రావెల్ చేస్తూ ఉంటాయి అనే విషయాన్ని సైంటిఫిక్గా మనం ప్రూవ్ చేసినట్టు లెక్కలే ఉన్నది కదా ఇప్పుడు. అంటే గుణాలు వస్తాయి, కోపతాపాలు వస్తాయి, వ్యాధులు వస్తాయి, బుద్ధులు కూడా వస్తాయి అనేటువంటిది మనం ఇక్కడ క్లారిటీ తేట తెల్లమైంది.
హ్మ్. హ్మ్. వస్తాయి. అవును.
అందుకని మనం మంచి భావంతో ఉన్నప్పుడు, మనం మంచి ఆలోచన, ప్రవర్తన, ఇతరుల్ని బాధ పెట్టకపోవడం, ఇలాంటివన్నీ కూడా ఏ మానవులైతే ఆచరిస్తూ ఉంటారో వాళ్ళని ఆ థాట్తో క్యారీతో ఉంటారు జీవితాంతం కూడా అలాగే వాళ్ళు ఉంటే ఆ థాట్ వల్ల ఈ యొక్క ఆత్మల రావడము, ఆ శరీరంలో చాలా గొప్ప పరివర్తన వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
జీన్స్ని కూడా మారుస్తుంది థాట్. ఇది ఇది ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. మన బాడీలో ఉండే కోటాను కోట్ల జీన్స్, డెబ్భై రెండు వేల నాడులు, ఇవన్నీ కూడా ఆర్డర్స్ ప్రకారం మెదడు ఇవన్నీ ఎలాగైతే ప్రవర్తన జరుగుతుందో అది ఏమిటంటే ఈ యొక్క ఆలోచన విధానాన్ని కూడా థాట్ మారుస్తుంది.
హ్మ్.
మంచి థాట్ ఉంటే మనకి మంచి ఆలోచనలో మంచి భావంతో ఉంటే జీన్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా ఆ జీన్ మైండ్ అంటారు, అవన్నీ మారిపోతాయి. మారిపోయి సద్భావంతో అవి కూడా సత్ప్రవణతతో సత్ ఆలోచనతో ఆ శరీరాలు అవన్నీ మారిపోతాయి, డిఎన్ఏ మారిపోతుంది. థాట్ ఎంత ఇంపార్టెంట్ ఇక్కడ, Good thought gives good only. ఈ విషయాన్ని కనుక మనం గ్రహించగలిగితే గర్భవతులుగా ఉండే తల్లిదండ్రులు వాళ్ళు, తల్లులు ముఖ్యంగా వాళ్ళు మంచి ఆలోచనతో, ఆ ఒకప్పుడు తల్లులు గర్భవతి తల్లుల ఇళ్లల్లో కృష్ణుడు బొమ్మలు, రాముడు బొమ్మలు, ఇలా దేవత మూర్తుల బొమ్మలు, అమ్మవారి బొమ్మలు పెట్టేవారు.
అవును.
ఎందుకు? వాళ్ళు ఎటు చూసినా ఆ దేవత యొక్క భావంతో ముఖ కవళికలు చూడడంతో మంచి భావం, భక్తి భావం ఇలాంటివి ఆ థాట్లో ప్రవేశించి ఆ భక్తి థాట్ భక్తిగా మారి ఆ శిశువుకి ఆరోగ్యంలో ఐశ్వర్యంగా మారేవి.
హ్మ్.
ఎంత చాలా గొప్ప సైన్స్ ఉంది.
అవును.
ఇప్పుడు మరి మన ఇళ్లల్లో సీనరీలు ఉంటున్నాయి, గుర్రాలు ఉంటున్నాయి, రకరకాల జంతువుల ఫోటోలు ఉంటున్నాయి, క్రూర మృగాల ఫోటోలు, సింహాలు, ఇంకా రకరకాల పులులు, ఇక వాళ్ళ ఇష్టం.
హ్మ్. హ్మ్.
మరి అలాంటప్పుడు ఈ భావాలు కూడా అది చూసినప్పుడు ఆ భావంలో ముద్రపడిపోతుంది మైండ్లో.
హ్మ్.
ఆ మైండ్లో ముద్రపడింది ఆ భావం వారి శరీరాల మీద, మనస్సు మీద కేంద్రీకృతమై వాళ్ళ భావాలు, థాట్స్ కూడా మారతాయి. ఈ థాట్ మంచి థాట్స్ క్యారీ చేయాలి అనేటువంటిది ఉద్దేశం.
హ్మ్.
అప్పుడు వారి గొప్ప వ్యక్తులు, అప్పుడు ఈ మొండి చేతలు చెయ్యరు. ఎలా చేస్తారు? అల్లరి చెయ్యరు, బుద్ధిగా ఉంటారు, తల్లిదండ్రులు నేర్పించరు, బుద్ధిగా చదువుకుంటారు, ప్రేమగా ఉంటారు, ప్రేమను చూపిస్తారు, తల్లిదండ్రుల్ని ప్రాణంగా ప్రేమిస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ తల్లిదండ్రులు ఎలాగో పుట్టిన పిల్లలు ఎందుకు ప్రేమిస్తారు అంటే ఇంకో కొత్త విషయం, తల్లిదండ్రులు పంచి ఇచ్చిన శరీరాలు ఇది కాబట్టి వాళ్ళ రూపాలే అవి.
అవును.
మా అమ్మ పోలికుంది, మా నాన్న పోలికుంది, మా తాతయ్య పోలికున్నాయి అనుకుంటూ ఉంటాం కదా.
హ్మ్.
అంటే జెనెటిక్ సంబంధంగా ఆనందిస్తూ ఉంటాం కదా, ఎత్తొచ్చింది, రంగు వచ్చింది, రకరకాలు అనుకుంటాం.
జెనెటిక్స్. ఆ! అవును.
అంటే దీంట్లో రహస్యం ఏమిటి?
హ్మ్.
ఇదనమాట. అందుకని అవన్నీ కూడా కారణము తల్లిదండ్రుల మనో పరిస్థితి, స్థితి.
హ్మ్.
వారు మార్చుకోగలిగినప్పుడు అల్లరి చేసే పిల్లలు, మొండి చేసే పిల్లలు, బాధపడే పిల్లలు, బాధ పెట్టే పిల్లలు, బాగా చదువుకునే పిల్లలు, ఇవన్నీ కారణాలు అన్నమాట.
హ్మ్.
ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే సత్యమో కాదో మీకే అర్థమైపోతుంది. జెనెటిక్గా మనకి సంక్రమించే ఆస్తులతో పాటు ఇవి కూడా బుద్ధులు, గుణాలు, రకరకాల ఆలోచనలు కూడా.
హ్మ్.
అందుకని ఇవి దృష్టిలో పెట్టుకొని మీరు చక్కటి దేవతారాధన ఇలాంటివి చేసుకోవడం వల్ల, మంచి ఆలోచనలు చేసుకోవడం వల్ల మీకు మంచి పిల్లలు, మంచి సత్సంతానము కలిగి మీ వంశము అభివృద్ధి చెందుతుంది.
హ్మ్.
మీరు ఉన్నన్నాళ్ళు సంతోషంగా పిల్లా పాపలతో సుఖమయ జీవితాన్ని గడపడానికి ఇదొక అవకాశము, కారణము. అందరూ సుఖంగా ఇది పాటించి ఆలోచించి మీరే నిర్ణయాలు తీసుకోవాలని నా యొక్క ఇది. మీరందరూ సుఖంగా ఉండాలని, ఈ యొక్క పాటింపులో ఏమాత్రం తేడా చేయకుండా సత్ విధంగా మీరు చేయగలిగిన నాడు మీరందరూ ఆనందదాయకంగా ఆనందమయ రూపాలుగా మీరు ఉంటారని ఉండి తీరుతారు. మీ అందరికీ దివ్యాశిష్యులు.
చాలా వరకు మనం వింటూ ఉంటాం, ఎవరి జీవితమైనా కొంచెం ఇబ్బందికరంగా ఉన్నా, ఎవరి జీవితమైనా కొంచెం బాగున్నా అంటే పోల్చుకోవటం ఎక్కువైపోయింది. పోల్చుకున్న తర్వాత నుంచి ఇంకా వాళ్ళ తలరాత అంతే రాశాడు భగవంతుడు, నీ తలరాతలో ఇంతే రాసుంది, ఇంక ఇంతే ప్రాప్తము అంటే బ్రహ్మ తలరాత రాశాడు, ఆ తలరాతను బట్టే జరుగుతుంది అని చెప్పి ఎక్కువగా మనం మాట్లాడుకుంటూ ఉంటాం. నిజంగా బ్రహ్మ తలరాత రాస్తాడా? మరి రాస్తే మార్చుకోవాల్సిన అవసరము, మార్చుకునే అవకాశము ఎవరి చేతిలో వాళ్లకు ఉంటుందా ఈ కలియుగంలో ప్రత్యేకంగా? దాని గురించి వివరణ ఇవ్వండి.
చాలా మంచి ప్రశ్న. ఎప్పుడు కూడా ప్రశ్న సంధించడం అంటే మా విజయమ్మ తల్లే ఇలాంటి కొత్త కొత్త ప్రయోగం కాదు ఇది, అవసరము, ప్రజలకి తెలియాలి. తెలియాలంటే ఆ ఆ విషయాల్లో అనుగ్రహం, భగవంతుడి యొక్క కృప నీ మీద, ప్రజల మీద ఉండబట్టే తెలుసు తెలియపరుస్తున్నావు, తెలుసుకో కోరుతున్నావు. చాలా బాగుంది, సంతోషం. బ్రహ్మము అంటే విషయం తెలుసుకుందాం. బ్రహ్మము అంటే ఏమిటి? బ్రహ్మ బ్రహ్మ అంటారు. ఐదు ముఖాలతన, మూడు ముఖాలతన, ఒక ముఖం కలిగిన ఆ బ్రహ్మదేవుడా? దేవుడు కరెక్టే, బ్రహ్మ కరెక్టే. ఆయన పేరు కూడా మరి సత్యంగా బ్రహ్మమే, అంటే సృష్టికర్త. సృష్టికర్త అనేటువంటి ఆయనకి ఒక పదవి, ఒక స్థాయి, ఆ యొక్క పరాత్పరి జగన్మాత జగన్మాయి ఆదిపరా శక్తి తల్లి వారిచ్చారు. త్రిమూర్తులకు కూడా ఆ తల్లే సృష్టించింది. అది ఇంకొంచెం అడ్వాన్స్. ఇక్కడ బ్రహ్మ విషయం కనుక వస్తే, బ్రహ్మ ఈ యొక్క సర్వ సృష్టికి ఆధారభూతమైనటువంటి సృష్టి చేయడానికి, ఇలా ఇలా నడవడానికి రూల్సు, రెగ్యులేషన్సు, వాటి గుణాలు ఇలా ఉంటే ఇలా, ప్రకృతి నియమాలు, ఇవన్నీ వారు కృతయుగంలో అంతకుముందు కూడా వారి యొక్క సృష్టి చేశారు. వారు ఇంకొకటి కూడా ఈ సృష్టి ప్రాణికోటిని ఎప్పుడైతే చేశారో ఆ ప్రాణికోటికి ఇంకొక మంచి అవకాశము, గొప్ప భగవంతుడి శక్తితో కూడిన ఆలోచన కూడా ఇచ్చాడు. అంటే ఆలోచనతో మీరు జ్ఞానముతో ప్రజలు, మానవులు అది తెలుసుకొని దాన్ని తర్కము అంటే విచారణ చేసి దాన్ని అవలంబిస్తూ పాటించేటువంటి జ్ఞాన ప్రబోధ అని అర్థము. చాలా తేలిక భాషగా చెప్పాను. అయితే ఈ మానవులకి సర్వ స్వతంత్రత ఇచ్చారు మొట్టమొదలు.
అవును.
అప్పుడు వారు సుమారు రెండు వందల సంవత్సరాల కోట్లు, అంటే ఒకటి రెండు తక్కువ తరచుగా చెప్తూ ఉంటాం మనం. ప్రతి పంచాంగంలో కూడా నూట తొంభై ఆరు, నూట తొంభై ఏడు కోట్లు, నూట తొంభై ఎనిమిది కోట్లు ఒక్కొక్క లెక్కల ప్రకారం ఉంటూ ఉంటుంది. మొత్తానికి ఒకటి రెండు తక్కువ రెండు వందల కోట్లు అనేటువంటిది ఒప్పుకొని తీరాల్సిందే.
అవును.
సూర్య సిద్ధాంతం ప్రకారం కానీ మన ఈ యొక్క గ్రహ సిద్ధాంతాలు కానీ. అయితే ఆ టైంలో వారికి అందరూ చాలా గొప్ప మనస్సు కలిగి ఆచరణ ఉండేవి. అప్పుడు వాళ్ళకి ఈ ప్రపంచంలో కొన్ని తెలుసుకోగోరడంలో కొన్నిటికి చెట్లు చూసినా, పళ్ళు చూసినా తినబుద్ధేసేది. పండు కాసిన తర్వాత తినడం మనకు కూడా తెలుసు కదా.
అవును.
ఆ రుచి ఎలా ఉంటుందో, ఈ ప్రవర్తిస్తే ఈ యొక్క దాని పర్యవసానం ఎలా ఉంటుందో, ఇలా కొన్ని వస్తువుల మీద వాళ్ళకి భ్రమ ఆకర్షణ కలిగి వాటిని చేయడం జరిగింది. సరే, రుచులు చూశారు, దానిని అనుభవింపడానికి యోగ్యమైన వాటిని అనుభవించారు. కానీ మరల వాళ్ళకి ఆ గుణాలు అవి ఆపాదించినప్పుడు ఈ మంచి గుణములు చెడ్డ గుణాలు అనేటువంటి రెండు విధాలుగా మానవులకు ఉన్నది.
అవును.
వాడు మంచి గుణవంతుడు రా అంటూ ఉంటాం మానవులు మాట్లాడుతుంటే, వాడు బుద్ధి బాగాలేదు, చెడ్డ గుణం కలిగిన వాడని మనం కూడా అనుకుంటూ ఉంటాం.
అవును. అవును.
అలాగే ఆ యొక్క సర్వ స్వతంత్ర కలిగిన ఆత్మలు మానవులు అప్పట్లో వారేం చేశారు, కొన్ని కొన్ని నిర్ధారింపబడినటువంటి వాటిని అదేంటో తెలుసుకుందామనే ఉద్దేశంతో ఈ ప్రపంచంలో ప్రకృతి సిద్ధమైనటువంటి వాటిని స్వీకరించడం, అనుభవించడం ఇత్యాదివి క్రమశిక్షణకి ఎదురుగా చేసే కార్యక్రమాలు, క్రమశిక్షణ రాహిత్యం వాళ్ళు చేశారు. ఒకరిని అతిగా ప్రేమించిన, ఒకరిని అతిగా ద్వేషించిన, దూషించిన, అసూయ ఇలాంటివన్నీ కూడా, కోపము, ద్వేషము, ఇవన్నీ ఎంత ఉండాలి, ఎలా ఉండాలి అనేటువంటి అవగాహన లోపించి అన్నీ అతిగా చేసి అనుభవించి, ఓహో ఇది చేసింది తప్పు, మళ్ళీ వాళ్ళ యొక్క స్వచ్ఛతమైన, స్వచ్ఛత అంటే ప్యూరిటీ, ఆ మొట్టమొదటి స్థానానికి మనం ఎలా చేరుకోవాలి అనే ఆలోచనలో పడ్డప్పుడు ఆ యొక్క బ్రహ్మ అనే బ్రహ్మణి అన్నా ఆ భగవంతుడన్నా వారు నిర్దేశించింది ఏమిటయ్యా అంటే, మీరు మీ తప్పు తెలుసుకున్నారు కాబట్టి మరల మీరు స్వచ్ఛత ఉండాలి.
అవును.
స్వచ్ఛంగా భగవంతుడు సృష్టించిన గుణాతీతాయ నమః, మతాతీతాయ నమః అనే పదాలకి అనుగుణంగా మీరు ప్రవర్తిస్తే మీరు మళ్ళీ స్వస్వరూపంగా సర్వ మానవులు సర్వ మా మానవాళి మరి సుభిక్షంగా అన్యోన్యంగా ప్రేమాభిమానాలతో సోదర భావంతో ఆనందానికి మారుపేరుగా జీవించడానికి వీలవుతుంది. దానికి ఏం చేయాలి? తపస్సు చేసుకోవాలి, ధ్యానం చేసుకోవాలి, భగవన్నామం చేసుకోవాలి, ఇతరులు మంచి కోరాలి, ఇతరులకి సహాయం చెయ్యాలి ఇత్యాదివన్నీ కూడా చేసిన మళ్ళీ వాళ్ళు స్వస్వరూపం చెందారు, స్వీకరించారు.
ఆ!
అంటే ఎవరైనా తప్పు చేసినప్పుడు మనం ఆ తప్పును సర్దిద్దుకోవడానికి ఏ విధమైన చర్యలు తీసుకుంటామో, ప్రకృతి నియమాల్ని మనం ఉల్లంఘించకుండా మన్ని చేసే తప్పులు మనం తెలుసుకొని సరిదిద్దుకొని మళ్ళీ మరి స్వచ్ఛంగా ఏ మానవుడైతే ఆ స్వచ్ఛతని పొంది సంచరిస్తూ ఉంటాడో ఈ భూ ప్రపంచంలో, వాడు తప్పకుండా దేవుడికి ఇష్టడవుతాడు, దేవుడికి చాలా ప్రీతిపాత్రుడవుతాడు, దేవుడికి బిడ్డలాగా, భగవంతుడు తండ్రి కదా, ఆయన బిడ్డలాగా అవ్వడానికి అర్హత స్త్రీలు పురుషులు ఎవరైనా.
హ్మ్. ఆ! అవును.
ఇది చాలా సింపుల్గా మీకు మామూలు భాషలో అర్థమయ్యే విధంగా బ్రహ్మత్వము, శక్తి, ఈ యొక్క ప్రకృతి నియమాలు, మానవులు ఏర్పరచుకున్న భేదభావాలు, ఇవన్నీ మనం ఒక మారు దృష్టిలో పెట్టుకుంటే తప్పకుండా మనం ఆ భగవంతుడికి ఇష్టలుగా మారడానికి ఎంతో సమయం పట్టదు, చాలా తేలిక.
హ్మ్.
చివరికి దీని సారాంశం ఏమిటంటే మంచిగా ప్రవర్తించు, మంచి బుద్ధితో కలిగి ఉండు, ఇతరులకు మంచి చెయ్యి, ప్రకృతిని ప్రేమించు, ప్రకృతిని ఆరాధించు, భగవంతుడిని అర్థం చేసుకో, నీ హృదయపీఠంలో భగవంతుడిని నిలుపుకొని సర్వకాల సర్వావస్థలందు ఆ స్వామిని తల్లిని ఇష్టం వచ్చిన దేవుళ్ళని మీరు కోరుకునే వాళ్ళని ధ్యానించు, ఆ మోక్ష ప్రాప్తిని పొందు అని తేలికపాటి అర్థం అందరికీ ఆమోదయోగ్యంగా అర్థం చేయడానికి ఈ యొక్క భగవంతుడి యొక్క కృప అపారంగా విశేషంగా మీ అందరికీ ఉండాలనే సత్సంకల్పంతో ఆ భగవత్ ఉవాచ మీకు అందించడం జరిగింది.
హ్మ్.
శుభాశీస్సులు.
ధన్యవాదాలండి.